శ్రీరామావతార పరమార్థం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్టులను శిక్షించడం ద్వారా సత్పురుషులను రక్షించడానికి, ధర్మమును సుస్థిరం చేయడానికి ప్రతి యుగమునందు నేను అవతరిస్తాను అని ఆ గీతాచార్యుడు తెలిపాడు. త్రేతాయుగంలో రావణాసురుడు కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి చాలా గొప్ప గొప్ప వరాలను పొందుతాడనమాట. తర్వాత అతడు ఆ వరాలన్నీ సంపాదించిన గర్వంతో ఎన్నో చెడ్డ పనులు చేయడం ప్రారంభిస్తాడు. అతడు చేసిన ఆగడాలకి అంతనేదే లేదు. ఫలితంగా ఆ రావణాసురుడు పెట్టే బాధలకి ఋషులు, దేవతలు అందరూ చాలా బాధపడుతూ ఉండేవారనమాట. వారి తపస్సులు అన్నింటినీ భంగం చేసేవాడు. యజ్ఞయాగాదులకన్నింటికీ విఘ్నాలను కలిగించేవాడు. చివరకు వారి జీవితాలన్నీ దుర్బలముగా అయ్యేట్టుగా చేసేవాడు. ఆఖరికి దేవేంద్రుడికి కూడా దిక్కులేని స్థితి కలిగింది. ఇక చేసేది లేక బ్రహ్మాది దేవతలందరూ ఆ శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి శరణు వేడి ఆయనకు తమ కష్టాలన్నింటినీ తెలుపుకొని మమ్మల్ని రక్షించాలి అని పలు విధములుగా వేడుకున్న తర్వాత శ్రీహరి వారికి అభయమిచ్చాడనమాట. రావణుడు బ్రహ్మదేవుని వరములను అడుగుచు యక్ష గంధర్వుల వలన కానీ, దేవదానవుల వలన కానీ, రాక్షసుల వలన కానీ తనకు మరణం లేకుండా ఉండేట్టుగా వరాన్ని కోరుకొని ఉంటాడనమాట. కానీ మానవుల ఎడల ఆయనకున్న చిన్న చూపు వలన అతడు వారి వలన తనకు మృత్యు కలిగేదేంటి అనే గర్వంతో అడగలేదు. కావున దేవతల సూచనలను అనుసరించి శ్రీ మహావిష్ణువు మానవుడే శ్రీరాముడుగా అవతరిస్తాడు. ఆ రావణాసురుడు మహాతపశ్శాలి కాబట్టి శ్రీరాముడు కూడా గొప్ప తపఃఫలమును సంపాదించాడనమాట. తర్వాత అతను ఆ దుష్టుణ్ణి తుదముట్టించి సమస్త లోకములకు ఆయన నుంచి పరిరక్షించాడు. రామాయణంగా ప్రసిద్ధి చెందిన శ్రీరాముని వృత్తాంతమంతా మహాతపస్సునకు ఫలరూపంగా దర్శనమిస్తుంది. తైత్తిరీయ ఉపనిషత్తు తపస్సు గురించి ఇలా చెప్పింది. ఋతం తపః సత్యం తపః శృతం తపః శాంతం తపః దమస్తపః శమస్తపః దానం తపః యజ్ఞం తపః అంటూ ఏతద్బ్రహ్మ మంచి ప్రవర్తన, సత్యవాక్ పరిపాలనము, వేదశాస్త్రముల అధ్యయనము, శాంత స్వభావము, బాహ్యేంద్రియములను అదుపు చేయుట, అంతరింద్రియ నిగ్రహము, దాన ధర్మాలను ఆచరించుట, యజ్ఞాలను నిర్వహించుట, ఇలాంటివి ఎన్నో పవిత్ర కార్యములన్నీ తపశ్చర్యలే. ఇది దివ్యశక్తి ప్రదాయకములు. దుష్ట రావణ్ణి సంహరించుటకే శ్రీరాముడి ప్రధాన లక్ష్యము. అందుకు శ్రీరాముడు అతని తపోనిష్టను మించిన తపశ్శక్తిని కలిగి ఉండవలెను. ఆ రాఘవుడు సాధించిన తపఃప్రభావములు మనము ఈ రామాయణంలో మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా విన్నామంటే మనకి చక్కగా అర్థమవుతాయి. అశ్వమేధాది మహాయజ్ఞములను ఆచరించిన దశరథుడు సత్యసంధుడు. సత్వగుణ సంపన్నురాలైన కౌసల్యాదేవి మహాపతివ్రత. ఆమె నోచిన నోములకు, చేసిన దాన ధర్మాలకు లెక్కే లేదనమాట. ఆ పుణ్య దంపతుల తపఃఫలితంగా వారికి పుత్రుడై ఈ భూలోకానికి విచ్చేసిన మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు. బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడి దగ్గర వేదములను, వేదాంగములను, సకల శాస్త్రాలను అభ్యసించుట, మహాతపస్వి అయిన విశ్వామిత్రుడి నుండి అస్త్ర శస్త్రాలను గ్రహించుట, వనవాస దీక్షలో భరద్వాజ మహర్షి, అత్రి మహాముని, అగస్త్య మునీశ్వరుడు, సుతీక్ష ముని పుంగవుడు మొదలైన వారి ఆశీస్సులతో వారి మహా తపఃఫలములను సమకూర్చుకొనిన శ్రీరామచంద్రుడు ఆ దివ్య తపశ్శక్తులకు ప్రతిరూపమై భాసిల్లుతాడనమాట. శ్రీమద్ రామాయణము లోకంలో అవతరించుటకు మూల పురుషుడైన వాల్మీకి ఒక మహాతపస్వి. ఆ మునికి శ్రీరామగాథను అనుగ్రహించిన నారదుడు వేదశాస్త్రములను అభ్యసించినవాడు, గొప్ప యోగి పుంగవుడు, దివ్య తపస్వి. వారు పూజ్యులు, చిరస్మరణీయులు. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం. తపశ్శీలుడు, వేదాధ్యయన నిరతుడు, వాక్చతురులతో అగ్రగణ్యుడు, మునిశేఖరుడు అయిన నారదుడు ఒకనాడు వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమానికి వస్తాడనమాట. అప్పుడు గొప్ప తాపసి అయిన వాల్మీకి ముని ఎంతో జిజ్ఞాసతో, కోరికతో ఆ దేవర్షిని ఇలా అడుగుతారు. ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడు, ఎట్టి విపత్కర పరిస్థితిలోనూ తొణకనివాడు, సామాన్య విశేష అంటే లౌకిక అలౌకిక ధర్మములు ఎరిగినవాడు, శరణాగత వత్సలుడును, ఎట్టి కష్టమైన పరిస్థితులందు కూడా ఆడి తప్పనివాడు అంటే అబద్ధం చెప్పనివాడు, నిశ్చలమైన సంకల్పము గలవాడు, సదాచార సంపన్నుడును, సకల ప్రాణులకు మంచి జరగాలని ఆలోచించేటటువంటి వాడు, సకల శాస్త్ర సంపన్నుడు, సర్వకార్య ధురంధరుడు, తన దర్శనముచేనే అందరికీ సంతోషం కలుగజేయటటువంటి వాడు, ధైర్యశాలి, అరిషడ్వర్గమును జయించినవాడు, చక్కని రూపలావణ్యాలతో ఎల్లప్పుడూ శోభిల్లుతూ ఉండేవాడు, ఎవ్వరిపైనను అసూయ అనేటటువంటిది లేనివాడు, రణరంగమున కుపితుడైనచో దేవాసురులను సైతము భయకంపితులను చేసేటటువంటి వాడు. అలాంటి మహాపురుషుడు ఎవరు? ఓ దేవర్షి, మీరు సర్వజ్ఞులు. ఇట్టి మహాపురుషుని గురించి నాకు తెలుపగల సమర్థులు మీరొక్కరే. అంతటా త్రిలోకజ్ఞుడైన నారదుడు వాల్మీకి పలుకులకు సంతోషించి, ఓ మహాముని, నీవు ప్రస్తావించిన ఈ మంచి గుణములు ఒక్కరి ఎందే ఉండటం చాలా కష్టం. అయినా కూడా అలాంటి విశిష్ట గుణములు కల ఉత్తమ పురుషుని గురించి తెలిపెదను వినుము అని చెప్పి నారద మహర్షి శ్రీరాముని గుణగణాలను వివరించి రామాయణ గాథను సంక్షిప్తంగా తెలిపి బ్రహ్మలోకమునకు ఏగెను. ఆదికవి చతురాస్య కమలజవల్మీకజౌ వందే లోకశ్లోక విధాత్రోః యయోర్భిదాలేశమాత్రేణ. కమలోద్భవుడైన బ్రహ్మముఖము నుండి వేదము, వాల్మీక సంభవుడైన వాల్మీకి మహర్షి గంటము నుండి శ్రీమద్ రామాయణము జాలువారింది. ఇద్దరు చతురాస్యులు, ఒకరు అనగా చతుర్ముఖులు, మరి ఒకరు చతురవచనులు. బ్రహ్మలోక విధాత వాల్మీకి శ్లోక విధాత. వారిద్దరికీ మధ్య గల భేదము లేశ మాత్రమే. అందుకే వేదసారమైన రామాయణము వాల్మీకి మహర్షి హృదయం నుండి ఆవిర్భవించింది. మహర్షి వాల్మీకి ఆది కవియే కాక వేదాంతి, దార్శనికుడు, తపస్వి, ప్రజలకు మార్గదర్శకుడు. వాల్మీకి మహర్షి శిష్యులతో కూడి తమసా నదీ తీరమున వెళ్ళుచుండగా ఒక వేటగాడు క్రౌంచ పక్షుల జంటలతో మగపక్షిని బాణంతో కొట్టాడు. అప్పుడది నేల కొరిగి చాలా బాధపడుతూ ప్రాణాల్ని విడిచేసింది. ఆ దృశ్యాన్ని చూసి వాల్మీకి ముని హృదయం చాలా బాధపడింది. మనస్సు ఆర్ద్రమయ్యింది. నయనాలు అశ్రువులతో నిండిపోయాయి. కంఠము గద్గమయ్యింది. ఫలితంగా అతడు చాలా బాధపడ్డారు. ఆ బాధ వల్ల వెంటనే ఆయన ముఖము నుండి ఈ మాటలు వచ్చాయి. మానిషాద ప్రతిష్టాం త్వమగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధీహి కామమోహితం. ఓరీ కిరాతకుడా, క్రౌంచ దంపతులలో కామమోహితమగు ఒకదాన్ని చంపి నీవు శాశ్వతమగు అపకీర్తిని పొందావు. శోక పరితప్త హృదయంతో వాల్మీకి ముని తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళారు. కానీ కరుణాపూరితమైన ఆ దృశ్యము నుండి అతను తన మనస్సుని మర్చిపోలేకపోయారు. అతని మానసిక కల్లోల స్థితిని చూసి బ్రహ్మ ఇలా పలికారు. మహర్షి, శోకంతో నువ్వు ఉచ్చరించింది ఛందోబద్ధమైన శ్లోకమే. శ్రీ శ్రీరామ చరిత్రమును నువ్వు ఒక కావ్యరూపాన రచించుము. ఈ రామాయణ మహాకావ్యము లోకములయందు పర్వతములు నదులు ఉన్నంతకాలము విరాజిల్లుతూ శాశ్వత కీర్తిని సంపాదిస్తుంది. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావత్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి. బ్రహ్మదేవుని ఈ పలుకులు వాల్మీకి కావ్యరచనకై ప్రేరణనిచ్చాయన్నమాట. తర్వాత ఆయన యోగాసీనుడై రామచరిత ఘట్టాలను, దృశ్యాలను తన మనోనేత్రంతో చూశారు. ఆ తర్వాత ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ రచనకు అంకురార్పణ జరిగింది. ఈ రామాయణంలోని ప్రథమోధ్యాయమైనటువంటి బాలకాండం గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం ఇప్పుడు. అయోధ్యాధిపతి అయిన దశరథ మహారాజు ఆయనకు ఎంతకాలమైనా కూడా సంతానం కలగలేదని చాలా బాధపడుతూ ఉంటారు. పాప పరిహార్థమై ఆయన అశ్వమేధ యాగం చేయుటకు సంకల్పిస్తాడు. తన సంకల్పాన్ని వశిష్ఠాది మహర్షులకు తెలుపుతారు. మమ లాలప్యమానస్య పుత్రార్థం నాస్తి వైసుఖం తదర్థం హయమేధేన యక్ష్యామీతి మతిర్మమ. పుత్రులు లేక తపన పడుచున్న నాకు మనశ్శాంతి కరువైంది. అందుకే అశ్వమేధ యాగం చేయవలసినదిగా నా సంకల్పం అని చెప్పారు. వశిష్ఠాదుల సూచన మేరకు ఋష్యశృంగ మహామునిని ఆహ్వానించి ఆయన పర్యవేక్షణలో ఆ మహాయాగాన్ని నిర్వహిస్తారు. తర్వాత సంతాన ప్రాప్తికై శాస్త్రోక్తంగా పుత్రకామేష్టి అను క్రతువును ఆచరిస్తారు. యజ్ఞపురుషుడు అనుగ్రహించి పాయసమును ఆయన కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు భార్యలకు పంచుతాడనమాట. ఆ పాయస ప్రభావం వలన ఆ ముగ్గురికి సంతానం కలుగుతుంది. భవిష్యద్ద్రష్ట అయిన వశిష్ఠ మహర్షి ఆ నలుగురు బాలకులకు నామకరణం చేశారు. తన సద్గుణములచే అందరినీ ఆనందింపచేయువాడు కాబట్టి కౌసల్య తనయునికి శ్రీరాముడని పేరు పెడతారు. ఇక ముందు ముందు రాజ్యభారాన్ని వహించేవాడవుటతే కైకేయ పుత్రునికి భరతుడు అని పేరు పెడతారు. సుమిత్రకు కలిగిన ఇరువురు కుమారుల్లో సర్వశుభ లక్షణ సంపన్నుడైన ఒకరికి లక్ష్మణుడు అని, శత్రువులను హతం చేయడంలో ఘటికుడు అయినటువంటి రెండవ వాడికి శత్రుఘ్నుడు అని నామకరణం చేస్తారు. ఇదియే వారి పేర్లలో ఉండే వైశిష్ట్యం. వారు సార్థక నామధేయులు. ఆ నలుగురు రాజకుమారులు వశిష్ఠ మహర్షి దగ్గర వేద వేదాంగాలను, సకల శాస్త్రములను అభ్యసిస్తారు. దశరథుడు ఆయన ముగ్గురు పత్నులను ఆ చిన్నారుల గుణగణాలకు ఎంతయో మురిసిపోతూ ఉంటారనమాట.
ఇలా కొంతకాలం గడిచిన తర్వాత తపస్సంపన్నుడైనటువంటి విశ్వామిత్ర మహర్షి దశరథుని దగ్గరికి వస్తారు. దశరథుడు ఆయనకు అతిథి సత్కారాలన్నీ చేసి ఆయన కోరికను తీరుస్తాను అని మాట ఇచ్చేస్తాడు. ఆ మాట ఇచ్చిన తర్వాత విశ్వామిత్రుడు తన యజ్ఞ సంరక్షణార్థమై శ్రీరాముణ్ణి తన వెంట పంపమని అడుగుతారు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను, మరి తన చిన్నారి రాముణ్ణి ఆ ముని వెంట పంపుటకు దశరథుడుకు కొద్దిగా తటపటాయిస్తూ ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడు విశ్వామిత్ర మహర్షి, ఓ దశరథ, శ్రీరాముడు సత్యమే పరాక్రమంగా అంటే ఆయుధంగా కలవాడు. తన సత్య ప్రభావముచే ముల్లోకాలను ఆక్రమించగలిగేవాడు. అంతేకాదు, ఆయన మహాత్ముడు అనగా మహాపురుషుడు, పరమాత్ముడు. అహం వేద్మి, నేను ఇతన్ని విష్ణువుగా ఎరుగుదును. అహహ అంటే విష్ణువు. విష్ణువు యొక్క 1000 నామాలలో అహహ అనున్నది కూడా ఒకటి. అహ సంవర్తకో వన్హి అని మనం చదువుతాం కదా విష్ణు సహస్రనామాలలో. అలాగా ఈ విషయాలన్నింటినీ నేనే కాదు, మీ కులపురోహితుడైనటువంటి మహా తేజస్వి అయినటువంటి వశిష్ఠుడును తపస్సంపన్నులైన ఈ మహర్షులందరికీ తెలుసు. వశిష్ఠుని సూచనపై దశరథుడు బాధగానే రామలక్ష్మణులను విశ్వామిత్రుడు వెంట పంపుతాడు. 16 సంవత్సరములు కూడా నిండిన చిన్నారులకు ఆకలి దప్పులు మొదలైన బాధలు లేకుండుటకై విశ్వామిత్రుడు బల అతిబల అను విద్యలను నేర్పిస్తాడనమాట. ముందు ముందు శ్రీరాముడు చేయవలసిన రాక్షస సంహారంను దృష్టిలో పెట్టుకొని విశ్వామిత్రుడు వాళ్ళిద్దరికీ చాలా రకాలైన అస్త్రశస్త్రాలను ఎలా ప్రయోగించాలి, ఎలా ఉపసంహరించుకోవాలి కూడా చెప్పిస్తాడనమాట. శ్రీరామునిని మేలుకొలుపుతూ విశ్వామిత్రుడు కౌసల్య సుప్రజారామ అను సంబోధిస్తాడు. ఎందుకు అంటే తల్లిని మించిన దైవం లేదు. తండ్రి కంటే తల్లి 100 రెట్లు గొప్పది. ఇది మనందరికీ తెలిసిందే కదండి. ఇదే ఆర్యోక్తి కూడా. నేటికి మనం భగవంతుణ్ణి సుప్రభాత సేవలు ఈ సంబోధనతోనే ప్రారంభం చేస్తున్నాం. ఇలా మార్గమధ్యంలో శోణ నదీ వృత్తాంతమును తెలుపుతూ విశ్వామిత్రుడు కుశనాభుని కథను చెప్తారనమాట. అడవిలో సంచరిస్తున్న కుశనాభుని కుమార్తెలను వాయుదేవుడు తనను వివాహం చేసుకోమని కోరుతాడు. అప్పుడు వారు, మేము తండ్రి చాటు బిడ్డలం, ఈ విషయమును అడగవలసినది వారినే అని చెప్తారు. ఇది భారతీయ సంస్కృతికి ఒక మచ్చు తునక. రామలక్ష్మణులు రాక్షసుల బాధలను తొలగింపగా విశ్వామిత్రుడు యజ్ఞాన్ని చక్కగా ఏ అడ్డంకులు లేకుండా ముగిస్తాడు. తర్వాత వాళ్ళు ధనుర్యాగాన్ని చూడ్డానికై మిథిలకు బయలుదేరుతారు.
అహల్య బ్రహ్మమానస పుత్రిక, అయోనిజ. ఆమె మహాతపస్వి అయిన గౌతమ మహర్షికి ధర్మపత్ని. గౌతముడు తీవ్రమైన తపమును ఆచరిస్తూ ఉన్నాడు. మరి ఇలా ఘోర తపస్సు చేసే వాళ్ళందరి తపశ్శక్తిని భంగపరచడానికి ఒకరున్నారు కదండి, ఎవరు? ఆ మహేంద్రుడు. ఆయన లక్షణమే అది. తన ఇంద్ర పదవికి ఎలాంటి ప్రమాదం వస్తుందో అని ఆయన ఎప్పుడు భయపడుతూ ఉంటారు అలాంటి వారిని చూసినప్పుడు. ఇక ప్రస్తుతం ఇంద్రుడు గౌతమ ముని తపస్సును భంగపరచడానికై రెడీ అయ్యాడనమాట. జితేంద్రుడైన ఆ మహర్షి కామమునకు లొంగడని గ్రహించి అతనిలో కోపాన్ని కలిగించడానికై ఒక ఎత్తు వేశాడు. వెంటనే గౌతముడు ఆశ్రమంలో లేని సమయాన్ని చూసుకుని ఇంద్రుడు గౌతముని వేషంలో ఆ ఆశ్రమానికి చేరి తనను సుఖపెట్టమని అహల్యను కోరుతాడు. అప్పుడు ఆమె, ఓ సురశ్రేష్ఠ, నా దాంపత్య జీవనమున నేను సంతుష్టురాలను, నీవు ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపో, నీ నా గౌరవములను నిల్పుము అని ఇంద్రునితో చెప్తుంది. ఇంతలో గౌతముడు తన ఆశ్రమునకు వచ్చుచు ఆ సమీపముననే తన రూపమున నిలిచి ఉన్న ఇంద్రుడిని చూస్తాడు. ఇంద్రుని యొక్క దుష్ట సంకల్పము తెలుసుకున్న ఆ మహర్షి ఆ సురపతిని శపించేస్తాడు. తర్వాత ఆయన చాలా కోపంగా అహల్యను కూడా వేల కొలది సంవత్సరములు అన్నపానములను వీడి వాయుభక్షణంతో తపించుచు భస్మశాయినివై ఈ ఆశ్రమునందే పడి ఉండు, శ్రీరాముని రాకతో నీకు నీ నిజ రూపము ప్రాప్తించును అని శపించేస్తాడు. ఫలితంగా గౌతమ ముని తపశ్శక్తి క్షీణిస్తుంది. ఇంద్రుని పన్నాగము ఫలించింది. శ్రీరాముని దర్శనముతో అహల్యకు శాప విముక్తి కలుగుతుంది. పరమ పునీతమైన ఆమె శ్రీరామునకు అతిథి మర్యాదలు చేసి తన తపఃఫలములను ఆయనకు ధారపోసింది. శ్రీరాముడు ఆ ముని దంపతులకు నమస్కరించి ముందుకు సాగారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంట పెట్టుకుని మిథిలా నగరానికి చేరాడు. జనక మహారాజు తన కులపురోహితుడైన శతానంద మహర్షి మొదలైన వారితో కూడి వారికి స్వాగత మర్యాదలను చేశారు. సందర్భవశమున శతానందుడు రామలక్ష్మణులకు విశ్వామిత్రుని కథను వివరిస్తారనమాట. గాధినందనుడైన విశ్వామిత్రుడు క్షత్రియ వంశము వాడు. అతడు ఒకసారి తన సైన్యంతో భూమండలమును చుట్టి వచ్చుచు వశిష్ఠుడి ఆశ్రమానికి విచ్చేస్తారు. ఆ మహర్షి తన కామధేనువు వల్ల వారందరికీ షడ్రసోపేతమైన భోజనాలతో సత్కరిస్తాడు. కామధేను మహిమను చూసిన ఆ విశ్వామిత్రుడు ఆ గోవును తనకిమ్మని మహర్షిని కోరుతాడు. అందుకు ఆయన సమ్మతించడు. దాంతో ఆ గాధిసుతుడు ఆ గోవును తీసుకొని వెళ్ళడానికి బలప్రయోగం చేస్తాడనమాట. వశిష్ఠుని అనుమతితో ఆ ధేనువు సైన్యమును సృజించి విశ్వామిత్ర బలమును నిర్వీర్యం చేస్తుంది.
తర్వాత విశ్వామిత్రుడు చాలా తపస్సు, ఘోరమైన తపస్సు చేసి పరమేశ్వరుడి నుంచి దివ్యాస్త్రాలన్నింటినీ పొంది బలగర్వితుడై మళ్ళీ వశిష్ఠుడి పైన దాడి చేస్తాడు. ఆయన ఆశ్రమాన్ని ధ్వంసం చేస్తాడు. ఇది చూసి చాలా బాధపడిన వశిష్ఠుడు తన బ్రహ్మదండంతో విశ్వామిత్రుని యొక్క దివ్యాస్త్రాలన్నింటినీ పడగొట్టేస్తాడనమాట. అప్పుడు ఆ విశ్వామిత్రుడు, ఛీ, క్షత్రియ బలము ఒక బలమేనా? బ్రహ్మ తేజో బలమే నిజమైనటువంటి బలం. ఒకే ఒక్క బ్రహ్మదండము నా అస్త్రాలన్నింటినీ చిత్తు చేసేసింది కదా అనుకొని తర్వాత ఆ కౌశికుడు బ్రహ్మర్షి అవ్వాలని తీవ్రమైన తపస్సు చేస్తాడు. తర్వాత విశ్వామిత్రుడు దక్షిణ దిశకు వెళ్ళి అక్కడ 1000 సంవత్సరములు తీవ్రంగా తపస్సు చేస్తారు. బ్రహ్మ ప్రత్యక్షమై అతన్ని రాజర్షిగా గుర్తిస్తారు. బ్రహ్మర్షి కానందుకు బాధపడకుండా అతడు ఇంకొక ఘోరమైనటువంటి తపస్సును చేయడం మొదలు పెడతాడు. తర్వాత ఇక్ష్వాకు వంశుడైన త్రిశంకు మహారాజుకు సశరీరంగా స్వర్గానికి పంపించడానికై ప్రయత్నం చేయడంతో ఆయన తన తపశ్శక్తినంతటినీ పోగొట్టుకుంటాడు. తర్వాత ఆయన పశ్చిమ దిశకు వెళ్ళి పుష్కర తీర్థమునందు చాలా చాలా గొప్ప దీక్షతో తపస్సు చేస్తారు. అంబరీషుని యజ్ఞానికి బలిపశువు కానున్న తన మేనల్లుడగు శునశేపుని రక్షించుటకు, అంబరీషునికి యజ్ఞఫలమును ప్రసాదించుటకు ఆ కౌశికుడు మరలా తన తపస్సునంతటినీ ధారపోసేస్తారు. తర్వాత ఆ పుష్కర క్షేత్రమునందే అతడు మరి ఒక 1000 సంవత్సరములు తపస్సు చేస్తారు. బ్రహ్మ ప్రత్యక్షమై ఆయనకు ఋషిత్వమును అనుగ్రహిస్తాడు. అంతటితో తృప్తి చెందక విశ్వామిత్రుడు ఇంకానూ దీక్షతో మళ్ళీ తపస్సు చేస్తారనమాట. ఈ స్థితిలో దేవతలు పంపగా వచ్చిన మేనక వలపుల చూపులతో చిక్కుకొని ఆయన తన తపశ్శక్తిని మరలా పోగొట్టుకుంటాడు. తన జితేంద్రియత్వమును పోగొట్టుకున్న విశ్వామిత్రుడు మళ్ళీ పశ్చాత్తాపంతో ఉత్తర దిశకు చేరి హిమగిరిపైన మరలా దీక్ష వహించి తపస్సు చేస్తారు. అంతటా బ్రహ్మ ప్రసన్నుడై ఆయనకు మహర్షిత్వమును అనుగ్రహిస్తాడు. ఇంత మాత్రమునకే నీవు జితేంద్రియుడు అయినట్టు అనుకోవద్దు, ఇంకా ప్రయత్నించు అని చెప్తారు. తర్వాత ఆ గాధిసుతుడు ఊర్ధ్వబాహువై వాయువును ఆహారంగా చేసుకుని వేసవి కాలంలో పంచాగ్ని మధ్యమమును చలికాలమున జలముల యందు ఉండి 1000 సంవత్సరములు కఠోరమైనటువంటి తపస్సు చేస్తారు. తర్వాత దేవతలు రంభను పంపుతారు. ఆయనను కామపరవశుడు చేయడానికి ప్రయత్నిస్తారు. అది గ్రహించిన ఆ గాధిసుతుడు శిలవైపో అని ఆమెను శపించేస్తాడు. కోపం కారణంగా మరలా ఆయన తపస్సు భగ్నమవుతుంది. వెంటనే ఆయన తూర్పు దిశకు చేరి తీవ్ర తపోదీక్షను ప్రారంభిస్తారు. ముల్లోకాలు అల్ల కల్లోలమవుతుంటాయి. అప్పుడు బ్రహ్మ సాక్షాత్కరించి ఆయనకు బ్రహ్మర్షిత్వంను అనుగ్రహిస్తారు. తర్వాత వశిష్ఠ మహర్షి ఆయనను బ్రహ్మర్షిగా పేర్కొన్నట్టుతో విశ్వామిత్రుడికి చాలా తృప్తి కలుగుతుంది. శతానందుల వారి ద్వారా బ్రహ్మర్షి విశ్వామిత్రుని వృత్తాంతమును విని రామలక్ష్మణులు జనక మహారాజు ఎంతో సంతోషిస్తారు. ఇక యుక్త వయస్కురాలైన సీతాదేవికి జనక మహారాజు వివాహం చేయుటకు సంకల్పిస్తారు. తన ఇంటనున్న శివధనస్సును ఎక్కుపెట్టిన వారికే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని ఆ మహారాజు ప్రకటిస్తారు. ఆమెను పెండ్లి చేసుకోవాలని చాలామంది రాజకుమారులు మిథిలకు వచ్చి ఆ వింటిని సంధింపలేక విఫలులై నిరుత్సాహంతో వెనక్కి వెళ్ళిపోతారు. ఇలాంటి స్థితిలో రామలక్ష్మణులు అక్కడికి వస్తారు. విశ్వామిత్ర మహర్షి కోరికపై జనకుడు ఆ శివధనుస్సును వారికి చూపిస్తారు. వెంటనే శ్రీరామచంద్రుడు ఆ ధనస్సును చేతిలోకి తీసుకొని ఎక్కుపెట్టినంతలోనే అది భెళ్ళుమని విరిగి రెండు ముక్కలైంది. అప్పుడు జనకుడు మాత్రమే కాక సభలో ఉన్న వారందరూ ఎంతో సంతోషంతో పొంగిపోయారు. జనకుని ఆహ్వానంపై దశరథ మహారాజు సపరివారంగా మిథిలకు ఇచ్చేస్తారు. కళ్యాణ వేదిక చక్కగా అలంకృతమై సదస్యులతో కలకలలాడుచుండెను. సీతారాములు వేదికను అలంకరించిరి. అంతటా మిథిలాధిపతి శ్రీరామునికి కన్యాదానము చేశారనమాట. కన్యాదానం చేస్తూ ఇలా చెప్పారు: సౌందర్యరాశి, సౌకుమార్యనిధి, లావణ్యవతి అయిన ఈ కన్యకామణియే సీత. ఈమె అయోనిజ, మహా తపస్సంపన్నులైన రాజర్షులకు ఆలవాలము, కీర్తి ప్రతిష్టలకు నిలయము అయిన మా వంశమునకు ప్రతీక. నా పుత్రిక అయిన ఈ సీత నేటి నుండి నీకు సహధర్మచారిణి. ధర్మార్థ కామముల ఆచరణానుభవంలోనూ కష్టసుఖాలలోనూ సర్వదా నీకు తోడుగా ఉంటుంది. విద్యుక్తంగా ఈమెను పాణిగ్రహణమునర్చి ప్రేమానురాగములతో నువ్వు స్వీకరించు, నీకు శుభమవుతుంది. లోక కళ్యాణదాయమైన సీతారాముల వివాహ మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. ఆ సమయముననే జనకుని సోదరుడైన కుశధ్వజుని కుమార్తెలకు ఊర్మిళ, మాండవి, శృతకీర్తులతో క్రమముగా లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకు వివాహం జరిగింది. పెండ్లి వేడుకలు ముగియగానే దశరథ మహారాజు నవవధూవరులతో సపరివారముగా అయోధ్యకు బయలుదేరారు. మార్గమధ్యాన పరశురాముడు వారికి ఎదురై వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టమని శ్రీరాముణ్ణి ప్రేరేపిస్తారు. అంతటా ఆ శ్రీరామచంద్రుడు ఆ ధనస్సుతో పాటు పరశురామునిలోని దివ్యమైన వైష్ణవ తేజమును, ఆయన యొక్క తపశ్శక్తిని గ్రహించేస్తారు.
తరువాత వారు అందరూ అయోధ్యకు చేరుకుంటారు. లోకకంటకుడైన రావణుణ్ణి సంహరించుటకై ఈ భూలోకమునకు శ్రీరామచంద్రుడు అవతరించారు. అతడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి వేద వేదాంగములు, సకల శాస్త్రాలను, ధనుర్విద్యలను నేర్చుకున్నారు. విశ్వామిత్రుని వల్ల వివిధ అస్త్రశస్త్రములను సంపాదిస్తారు. తాటకాది రాక్షసులను సంహరించి దుష్ట శిక్షణకు నాంది పలికారు. విశ్వామిత్రుని ఆశీర్వాద రూపమున ఆయన తపశ్శక్తిని సంపాదిస్తారు. తపశ్శక్తి సంపన్నులైన అహల్యా గౌతముల ఆశీస్సులను పొందుతారు. ఇంకా ఆ రాఘవుడు శివధనుర్భంగము గావించి తన శక్తి సామర్థ్యములను లోకానికి తెలిసేట్టుగా చేశారు. శక్తి స్వరూపిణి అయిన సీతాదేవిని తనకు సహధర్మచారిణిగా చేసుకున్నారు. పరశురాముడి నుండి వైష్ణవ ధనుస్సును, దివ్య తేజాన్ని స్వీకరించారు. ఈ విధంగా బాలకాండము శ్రీరామచంద్రుణ్ణి సర్వసన్నుద్ధిని గావించుట ద్వారా రావణ సంహార మహాయజ్ఞానికి పూర్వరంగము సిద్ధమైనదనమాట. హరే శ్రీనివాస.